నాకేమైనా ప్రపోజ్ చేద్దామని చెప్పమంటున్నా ఏంటి వీడియో?
ఏంటంటే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను సాయి, ఇంటికి వస్తున్నాను. నా మనసు ఏంటో బాధపడుతుంది, రెంట్లు కట్టుకోలేను. నా ఆర్టిస్టు బయటికి వెళ్తే ఓ ఆర్టిస్టు ఆర్టిస్టు అంటున్నారు.
మానిటైజ్ అవుతుంది.
అమ్మ నువ్వేమో ఏజ్లో ఉన్నావు, హలో వెళ్ళిపోతావు బండి వేసుకుని.
బాగానే ఉంది కదా, మరి ఎందుకు?
ఇంక నాకేంటి, నాకు వచ్చేస్తా, నా కొడుకు ఎప్పుడు వస్తాడని ఇలా ఎదురు చూస్తుంది సరిపోతుంది.
ఇప్పుడు ఉన్న ఇద్దరిలోని మీరు వెళ్ళిపోతారంటే ఇంక నేను ఏమైపోవాలి? నేను మళ్ళీ అనాథ అయిపోవాలా?
ఉన్నాడు ఇలాగైంది. పోనీ ఎవరన్నా దొరుకుతాడంటే ఎవడు దొరకడు.
కొన్ని కిడ్నీ అమ్మాయి ఏముంది,
బా ఎప్పుడు ఎవడు దొరుకుతాడు ఎవడు దొరుకుతాడు ఎవడు దొరుకుతాడమ్మా ఈ వయసులో? కానీ నాకు అర్థం.
మరి మీకే
సరే ఇంక మీరు ఎలాగ డిసైడ్ అయ్యారు కదా, మీ ఇష్టం.
పోన్లే.
ఏడుస్తున్నాడు వెళ్ళకలేక.
ఇక ఫోన్ పట్టు, మీరు ఏదో వీడియో చేసుకోండి పడు.
నువ్వు బాధపడకమ్మా, నువ్వు కళ్ళనీళ్ళు పెట్టుకుంటే మళ్ళీ నాకు బాధ ఎందుకు వచ్చింది.
Hello guys, welcome back to my channel full kick for you. Lakshmamma నాకు ఫోన్ చేసి ఒకసారి వీడియో పెట్టు, నేను వీడియోలో ఏదో చెప్పాలి అని చెప్తుంది. ఇంతకీ ఏం చెప్పాలి నాకు కూడా, ఏం చెప్తుందో నాకు కూడా తెలియదు. సరే విందాం, మీతో పాటు నేను కూడా వింటాను. ఓకే రైట్, చెప్పమ్మా.
అంటే మరి మనసులో ఏంటి ఉంది ఏంటి అసలు? నాకేమైనా ప్రపోజ్ చేద్దామని చెప్పమంటున్నా ఏంటి వీడియో? నాకేమైనా ప్రపోజ్ చేద్దామని చెప్పమంటున్నా ఏంటి వీడియో?
నీకే ప్రపోజ్ చేయమని వీడియో పెట్టాలి మరి. దాని కర్మ కాలి, అది మాత్రం ఇటు కర్మ కాలి
ముఖం ఏంటి అలా పెట్టింది,
ఏ ఏంటంటే
ప్రపోజ్ చేసిందా లక్ష్మమ్మ. యూట్యూబ్ ఛానల్ అన్నీ ఎగిరిపోతాయి.
డల్గా ఉందేంటి?
ఏంటంటే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను సాయి,
ఎక్కడికి?
ఆంధ్ర రాజమండ్రి.
అదేంటి
అవును ఎప్పుడే వెళ్తారు కదా, నెలకెళ్ళి ఒకసారి వస్తారా?
పింఛనీకి వెళ్తావా?
నెలకెళ్ళేది కరెక్టే, నేను చెప్పేది పూర్తిగా వినరా నాయన.
పింఛనీకి
సార్ చెప్పండి చెప్పండి.
అయితే నేను ఇక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదు, రెంట్ కట్టుకోలేకపోతున్నాను, షూటింగ్ ఉండలేదు. షూటింగ్ నాది ఏ కార్డు ఏడు వందల ఇరవై నాలుగు, అక్కడికి వెళ్తే ఇప్పుడు ఓ సంపాదించేసుకుంటుంది కట్టలు కట్టలు ఎందుకు అని చెప్పనంటున్నారు. మళ్ళీ డల్గా ఇంటికి వస్తున్నాను. నా మనసు ఏంటో బాధపడుతుంది, రెంట్లు కట్టుకోలేను. నా ఆర్టిస్టు బయటికి వెళ్తే ఓ ఆర్టిస్టు ఆర్టిస్టు అంటున్నారు, లక్ష్మమ్మ అంత అందగతి లేదు అంటున్నారు. కానీ ఏంటో నా అద్దంలో చూసుకుంటే నేను బాగానే ఉంటాను, మరి అందరికీ దొరికి నాకు ఎందుకు దొరకట్లేదు అని నాకు మళ్ళీ మా ఇద్దరికి ఏదో కనెక్షన్ అంటున్నారు.
మన ఇద్దరికి ఏదో ఎఫ్ఐఆర్ అంటున్నారు మళ్ళీ.
ఇవేంటి అందరూ నాకు సాయికి కూడా అంటారు, కొడుకైనా సరే ఏం చెబుతాం, జనరల్గా అంటారు, అది వదిలేయండి.
అది కాదమ్మా, ఇప్పుడు ఛానల్ పెట్టాం కదా, చేస్తున్నాము, మీకు వీడియోలకి నేను మంచి శాలరీలు ఇస్తాను, చేస్తున్నాము.
నేను
రేపు పొద్దున్న ఛానల్ మానిటైజ్ అవుతుంది.
అమ్మ నువ్వేమో ఏజ్లో ఉన్నావు, హలో వెళ్ళిపోతావు బండి వేసుకుని.
బాగానే ఉంది కదా, మరి ఎందుకు?
ఇంక నాకేంటి, నాకు పోనీలే, ఊరికే పోనీ, ఎక్కడికో వెళ్తున్నావు పోనీ, నీ పని మీద నువ్వు వెళ్తున్నావు అనుకో, మళ్ళీ నీకు నీకు అంత సిగ్గు అయితే నేనేం చెప్పగలను, కానీ నాకు దొరకట్లేదు ఎవడో లవరు.
అబ్బో!
పోనీలా మరి అవును, లవరు దొరకట్లేదు, ఇంటికి రెంట్లో కట్టలేకపోతున్నావు, షూటింగ్ ఉండట్లేదు, నువ్వు పిలవట్లేదు, ఇక్కడ ఏం పీకను.
ఇప్పుడు మీకు లవర్ దొరకట్లేదు వెళ్ళిపోతారు అంటున్నారు అంతేనా? సరేనమ్మా, ఇప్పుడు నుంచి మనం మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేద్దాము చేద్దాము మీకు పేమెంట్లు వస్తాయి.
అందుకు నా మనసు చాలా బాధపడుతుంది.
రెంట్లే కట్టుకుంటే బాగానే ఉంటున్నావు కదా ఇక్కడ. నీకేం కష్టం వచ్చింది? ఏ నొప్పి వచ్చింది? వెళ్ళిపోతానంటున్నావు.
రెండు చైన్లు బ్యాంకులో పెట్టా, రెండు ఉంగరాలు బ్యాంకులో పెట్టా, ఇవన్నీ డూప్లికేట్లే.
ఆ! ఆ!
మొన్న సిలకల గుడి వెళ్ళాను కదా, ఆగో తీసుకున్నాను.
మరి
అది
కానీ అది కాదమ్మా, ఇప్పుడిప్పుడు ఛానల్ నా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, మీరు వెళ్ళిపోతానంటే ఎలాగ వద్దమ్మా?
నీ ఫ్యాన్స్ అందరూ బాధపడతారు కదా!
వద్దు, నాకేమి ఒక్క రూపాయి లేదు, రెంట్లు కట్టలేకపోతే నా మనసు నా నాకే బాధపడుతుంది.
సరే నేను చూసుకుంటా అంటున్నాను కదా, మానిటైజ్ అయినంత వరకు నేను చూసుకుంటా. ఛానల్ మానిటైజ్ మన ఛానల్ నుంచి డబ్బులు వస్తాయి.
ఛానల్ చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా నీకు.
ఈ లోపల నా వయసు అయిపోతుంది.
ఆ! అక్కడ
నా వయసు అయిపోతుంది.
వయసు అయిపోతుంది
కూర్చుంటే వయసు పెరుగుద్దా?
మాట్లాడితే వెళ్ళిపోతాడు, వైజాగ్ వెళ్ళిపోతాడు, మాట్లాడితే ఇటేమో కాకినాడ వెళ్ళిపోతాడు, అటేమో ఎక్కడికి వెళ్ళిపోతాడు.
అయిపోతుంది అంటే వయసు ఎందుకు అయిపోదమ్మా?
ఈ లోపల పది రోజులు నాకు బొక్క వచ్చేస్తా, నా కొడుకు ఎప్పుడు వస్తాడని ఇలా ఎదురు చూస్తుంది సరిపోతుంది. అమ్మ నాకు ఉండాలనిపించట్లేదు సాయి,
ఇప్పుడు మీ ఊరు వెళ్ళిపోతే నీ వయసు తగ్గుద్దా?
సరే అమ్మా, నేను వెళ్ళను పోనీ, రోజు వీడియోలు చేద్దాము. ఇంకా నేను మాటిస్తున్నాను కదా, వీడియో పెట్టమన్నారు, వీడియో జనాల ముందు మాటిస్తున్నాను, రోజు వీడియోలు చేద్దాము.
హ్మ్. ఏ?
నువ్వు ఎన్ని చేసినా నాకు అనవసరం మా, నాకు ఉండబుద్ధి అవ్వట్లేదు.
మా వీడియోలు నీ అంతటి నువ్వు చేసుకున్నా నెలకి యాభై వేలు వస్తాయి. నువ్వేం చెయ్యవు సరిగ్గా.
మరి ఏం చేస్తున్నాను నేను? నేను రోజు చేస్తున్నాను. అది మాంటే దిగో ఈ మహానుభావుడికి ఇచ్చాను,
అవును.
అమ్మా మానిటైజ్ అవ్వడం అంటే
చేస్తాను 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 అన్నాడు, ఇప్పుడు అన్నాడు, మళ్ళీ ఎవడికి ఇచ్చాను ఆడు అలాగే అన్నాడు, ఇప్పుడు మళ్ళీ బషీర్కి ఇచ్చాను, మరి ఆడేం చేస్తాడు మరి?
లాస్ట్కి వచ్చింది అది కూడా అయిపోద్ది.
సరే ఇప్పుడు ఎవరో ఒకరు చేస్తాం కానీ ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నా నా ఛానల్లోనైనా మీకు వీడియోలు చేస్తే పేమెంట్లు ఇస్తున్నాను కదా, ఇంక ఉండొచ్చు కదా, మీకు ఏ రెంట్లు కట్
సాయి నువ్వెన్ని కాదు సాయి నువ్వెన్ని చెప్పు, నేను ఉండలేకపోతున్నాను ఇక్కడ.
అమ్మా పోనీ ఇక్కడ రూమ్ రెంట్లు నేను కట్టుకుంటా.
నువ్వు వెళ్ళిపోతే నాకు టైంకి మందు ఎవడిస్తాడు?
అన్నా కామెడీ చేయకన్నా మధ్యలో నాగన్నా, నా బాధ నాది, నీ బాధ నాది.
నిజమయ్యా అంటే వెళ్ళిపోతే నాకే బాధగా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోతావు?
నాకు నువ్వు మట్టికి నువ్వు దుబ్బేస్తావు, దాని దగ్గరికి వెళ్తావు దాని దగ్గరికి వెళ్తావు దుబ్బేస్తావు.
కాదమ్మా మీకు ఒక మాట అడుగుతాను,
ఉమ్.
మరి నాకెవడున్నాడు? రంకుమోడు లేడు, ఉంచుకున్నోడు లేడు, పెట్టుకున్నోడు లేడు, లవ్వర్ లేడు.
నాకు
ఏ ఏం టైం పాస్ అయ్యింది నేను?
ఉమ్.
కాదమ్మా ఒక మాట, నాకు ఎవరు లేరు, ఎవరు లేరు, మీరు ఒక అమ్మలా ఉన్నారు, ఈయన ఒక నాకు మంచి ఒక అన్నలాగా అన్న నాన్నలా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న ఇద్దరిలోని మీరు వెళ్ళిపోతారంటే ఇంక నేను ఏమైపోవాలి, నేను మళ్ళీ అనాథ అయిపోవాలా?
ఉన్నాడు. నువ్వెన్ని చెప్పు, నాకు ఇష్టం లేదు సాయి, నేను ఉండలేను ఉండలేను ఉండలేను
అమ్మా మీరు అలా అంటే ఎలా అమ్మా, ఉండలేనంటే
అంతే. ఉండలేనంటే ఏం
వచ్చే
నేను ఛానల్ మళ్ళీ
చెప్తాను?
సంవత్సరం వెళ్ళు.
మొదలు పెడతాను, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోను
నీకు దేవుళ్ళ బాగానే దొరికాడు, నువ్వు ఎన్ని నాటకాలన్నీ వేస్తావు, నాకు ఇష్టం లేదు ఇక్కడ ఉండడం,
ఉమ్. అబ్బో!
అన్నా అదంతా కాదమ్మా,
నేను రెంట కట్టలేను రెంట కట్టలేను రెంట కట్టుకో రెంట్ నువ్వు నువ్వు ఐదు వేలు పెట్టి నువ్వు రెంట్ కడతావా?
నేను నేను కడతాను రెంట్లు, నేను కడ నేను చూసుకుంటా మిమ్మల్ని, నేను కడతాను రూమ్ రెంట్ కడతాను,
ఐదు వేలే కడతావా? నాకు రోజుకి ఇవి వీడియోలు డబ్బులు ఇస్తావు.
నేను అన్నీ చూసుకుంటాను
నువ్వు ఎన్నన్ను సాయి, నాకు ఇష్టం లేదు.
నువ్వు వెళ్ళడం నాకే ఇష్టం లేదు.
అమ్మా.
నీకు ఇష్టం లేకపోతే నువ్వేం పీకలే, నేను నీకు పీకడానికి ఏం లేదు కానీ అక్కడ
నందన ఆగన్నా, నీ బాధ నీ నీ
ఇష్టం లేదు.
ఇవి వీడి వాళ్ళు వీడిది నీకు దొరికాడు ఒకడు, మరి నాకు దొరకాలి కదా అలాగా.
గోల నీది, నేనేం చెప్తున్నా అర్థం కావట్లేదు.
మీ ఊళ్ళో ఉన్నారా రెడీగా?
నా ఊర్లో లేడు, అది నా ఇల్లు అక్కడ.
ఉమ్.
కాదు ఇప్పుడు పోనీ అక్కడికి వెళ్ళి మీరు ఎలా బతుకుతారు? వీడియోలు చేసుకుంటారు, అక్కడ వీడియోలు చేయడానికి అవ్వదు.
పింఛని వస్తుంది నాలుగు వేలు, రెండు వేలు రెంట్ కట్టుకుంటే రెండు వేలు తింటాను.
నాలుగు వేలతో బతికేస్తారు ఇంక జీవితాంతం. సరే, ఇన్ని రోజులు మిమ్మల్ని అభిమానించారు చాలామంది, మిమ్మల్ని మిమ్మల్ని చూశారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు? వీడియోలు చేయకపోతే మరి వాళ్ళు ఏమనుకుంటారు?
ఫోన్ చేస్తారు వాళ్ళు, లక్ష్మమ్మ ఏది లేదు లేదు ఇక్కడ ఏం చెప్పినా పట్టుకుంటారు, నాకు ఫోన్లు చేస్తారు. మరి ఏదో సమాధానం చెప్పుకుంటాను, ఏం చేస్తాను మరి?
వాళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోతావు ఏంటి?
వెళ్ళిపోవటానికే కదా నేను వచ్చింది.
ఇప్పుడు పూర్తిగా అయితే ఇంక వీడియోలో మానేస్తారు, ఇంకా యూట్యూబ్ మానేస్తారు, మానేసి ఊరు వెళ్ళిపోయి మీరు కూర్చు పడుకుంటారు ఇంక అంతే.
మానేస్తాను మానేస్తాను. అంటే మరి నాకు ఆల్రెడీ ఎలాగ కిడ్నీ తేడా అవుతుంది, షుగర్ నాలుగు వందలు ఉన్నది, ఏం చేయను చెప్పు? మీరు అందరూ చేసిన పనులకి ఓ టెన్షన్ టెన్షన్ పెట్టి నా బతుకు ఇలాగైంది. పోనీ ఎవరన్నా దొరుకుతాడంటే ఎవడు దొరకడు.
కొన్ని కిడ్నీ అమ్మే ఏముంది?
బా ఎప్పుడు ఎవడు దొరుకుతాడు ఎవడు దొరుకుతాడు ఎవడు దొరుకుతాడమ్మా ఈ వయసులో? కానీ నాకు అర్థం
మరి మీకు మీకు ఎలా దొరుకుతున్నారో ఇద్దరికేనే.
అర్థం కాదు. నాకు ఎవరు దొరకలేదు, నాకు యాతకం కూడా లేదు. కానీ నాకు వీడియోలు
అలాగే అలాగే అమ్మ,
నేను అలా ఇల్లు నేను ఇల్లు వదిలి బయటికి వెళ్ళాలి అసలు.
చేసుకున్నావా శుభ్రంగా ఉన్నావా అన్నట్టు ఉన్నావమ్మా. ఇంకా నేను నేను మా నేను చెప్తున్నాను కదా, నేను ఈసారి మీకు నేను వీడియోలు చేస్తాను, మళ్ళీ యూట్యూబ్లో మళ్ళీ కంటిన్యూ వీడియోలు చేస్తాను.
మరి అలా అలాగే ఉన్నాను సాయి, ఇన్నాళ్ళ నుంచి నేను అలాగే ఉన్నాను.
నేను వీడియోలు చేస్తే మీకు పేమెంట్ వస్తుంది, మీరు శుభ్రంగా బతుకుతారు రెంట్లు కట్టుకొని.
ఎలాగ ఈసారి ఉండిపో.
నమ్మాలా నమ్మనా
నమ్మ నమ్మపోతే ఎలా మరి?
నమ్మండి, నిజంగా నమ్మమనే కదా చెప్తున్నాను. ఇప్పుడు మీరు వెళ్ళిపోతామంటే నేను వీడియోలు అసలు పక్కన పెట్టేయండి, నేను ఉద్యోగం చేసినా మీకు డబ్బులు ఇస్తాను, చూసుకుంటాను కొడుకులాగా. ఒక కొడుకు తల్లి నిజంగా నాకు తల్లి ఉంటే ఎలా చూసుకున్నా అలా చూసుకుంటాను.
వెళ్ళమైతే ఇష్టం లేదు.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
బాబోయ్, మీ ఇద్దరితో నేను పడలేను, నేను ఉండలేను సాయి, నేను అసలు నేను ఒంటరి
ఉండమ్మా, ఎలా ఎక్కడ పోతావు?
అలా
ఎలా రా ఊరికే
ఉండలేను, నేను నేను ఉండలేను ఇక్కడ, నేను ఉండలేను ఇక్కడ.
కాదమ్మా,
నీ నీకు దండం పెడతాను, పండగప్పుడే నేను ఇంటికి వెళ్తాను.
పండగప్పుడు ఎక్కడ పోతావు? ఇక్కడ బూర్లు గారెలు ఎవడు అడుగుతాడు?
నువ్వు నువ్వు నీకు బాగానే ఉన్నాడు, అన్నీ బాగా చేస్తున్నాను చేస్తున్నాను అన్నీ ఉన్నాయి బాగా.
కాదమ్మా ఎంత చెప్తున్నా ఎక్కడికి వెళ్ళిపోతా అంటున్నారు
కాదు, నీకు బూర్లు గారెలు ఎవడు అడుగుతాడు? ఎలా రా మాకు
నేను నేను వెళ్ళిపోతానమ్మా, నేను ఆంధ్ర వెళ్ళిపోతాను, నేను ఆంధ్ర వెళ్ళిపోతాను,
మీరు.
ఏం అక్కర్లేదు, ఎలా రా
రూమ్ ఖాళీ చేసేస్తాను.
వద్దు, ఉండు, నా కోసం ఉండవా?
నువ్వు పెద్ద అందగాడు, నీ కోసం ఉండాలి
వెళ్ళిపోతే ఎలా? ఎవరు గొడవ ఆడతారు నాతో రోజు?
మరే.
మళ్ళీ సడన్గా పండగప్పుడు బాంబు వేసావు.
బాంబు వేసానా? మీరు ఎలాగ రోజు బాంబులు వేస్తున్నారో నాకు తెలుసులేండి.
ఆ బాంబు కాదు ఓకే.
సరే అయితే ఇప్పుడు వెళ్ళిపోతారు అయితే అంతే కదా.
సార్లే, నువ్వు బొత్తిగా ఓవరేషన్ చేసేకంత ఏడు చేసినట్టు. అంత ప్రేమ ఉన్నప్పుడైతే నేను బాగానే డబ్బులు ఇద్దును.
నిజంగా ఏడుస్తున్నాడు, ఏడు ఏడుస్తున్నాడు.
ఏడవద్దు నాయన, ఏడవద్దు. నువ్వు ఎక్కడున్నా బాగుండాలి. అక్కడైనా సరే నీకు ఫోన్లు చేస్తాను, ఇక్కడున్న ఫోన్లు చేస్తాను.
చూసుకుంటా అంటున్నాడు కదా, ఎందుకు అలా
ఫోన్లు చేసేది వేరమ్మా, ఫోన్లు చేసేది వేరు.
కాకపోతే రెండు రెండు రోజులుగా మూడు రోజులుగా వస్తున్నాను ఇక్కడ అంతే.
చూసుకుంటా అన్నాడు కదా పాపం.
మీరు చూసుకుంటా అన్నారు.
ఇప్పుడు నా బాధ ఇది కాదు, ఒక తల్లిలాగా మీరు దొరికారు.
అది కాదు, చూసుకుంటా అన్నాడు కదా.
ఇప్పుడు మీరు కూడా వెళ్ళిపోతారంటే
నీకేమ్మా తల్లా? అయ్యో తల్లి అల్లం వచ్చి రాబోయేది బెల్లం. అయ్యో
వచ్చేదా రాందని గురించి ఇప్పుడు అనవసరం అమ్మా. సరే ఇంక మీరు ఎలాగ డిసైడ్ అయ్యారు కదా, మీ ఇష్టం.
పోన్లే,
ఇక ఫోన్ పట్టు, మీరు ఏదో వీడియో
ఏడుస్తున్నాడు, వెళ్ళకలే పాపం.
నువ్వు బాధపడకమ్మా, నువ్వు కళ్ళనీళ్ళు పెట్టుకుంటే మళ్ళీ నాకు బాధ ఎందుకు వచ్చింది?
చేసుకోండి పడు
మనుషుల్ని ఏడిపెట్టేందుకు వచ్చి
మనుషులు నేను ఏమి ఏడిపించలేదు. అమ్మో వీడి కింద ఎన్ని కన్నీళ్ళు చుక్కలు వచ్చేసినాయా.
ఇప్పుడు
అయ్యయ్యయ్య పోనీలే.
రా వెళ్దలే పోయ్ వెళ్దలే,
ఇటు తిరుగు ఒకసారి, ఇటు తిరుగు నాయన, ఒకసారి ఇలా ఇటు తిరుగు.
చెప్పండి ఇంకెందుకు. సరే మీరు ఎలా వీడియోలు చెప్పారు కదా, వీడియోలు చేయదంత గైస్, ఇంకా ఆవిడ వెళ్ళిపోద్దంట ఆంధ్ర.
వద్దులే వద్దులే, నువ్వేం బాధపడకు. చూశారు కదండి, చూశారు కదా అందరూ, ఇదేంటో తెలుసు కదండి, ప్రాంక్.
ఉంటానని చెప్పు మరి.
గోల తీరిందా?
నందు నందు నేను వేసాం ప్లాను ఎలా ఉంది మళ్ళీ?
అన్నా ఇలాంటి ప్రాంకులు ఏంటన్నా నాకు అర్థం కాదు.
కానీ సాయి కళ్ళనీళ్ళు వచ్చిందంటే నేనే నమ్మలే నేనే నమ్మలేకపోతున్నాను. చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం నాకు అది.
నువ్వేమంటావు అసలు వెళ్ళిపోతా అని ఏడిపించు. బాగుందా?
బాగానే ఉంది, ఎందుకులే మళ్ళీ కళ్ళు నలిపిపోకు మళ్ళీ. అబ్బో సీత తడిసిపోతుందేమో, వద్దులే వద్దులే అబ్బా.
దా ఇలా రా, దా దా.
ఆగమ్మా, ఏ కామెడీలు చేయకండి అన్న, ఇలాంటి ప్రాంకులు చేయకండి అన్న గలీజ్గా.
ఏడు చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు చూడు.
అలాగే అందుకే అంటున్నాను కదా. ఆ బాడీ అసలు ఎలా ఏడుతుంది అసలు అంటే అంత ప్రేమ ఉన్నదన్నమాట నా మీద. ఆ లెక్కన ఉండిపోవచ్చు అంటారు.
కౌలించుకోండి ఒకసారి తల్లి తల్లి కొడుకులు ఇద్దరు.
ఉండిపో ఉండి ఉండిపో మీరు ఏంటో అనుకుంటున్నారు.
ఆగన్నా,
ఏడుస్తున్నాడు, వాదార్చావమ్మా.
నేను ఎలాగో ఓదార్చాను.
నాకు దొరక్క దొరక్క మళ్ళీ తల్లి, నన్ను మా అమ్మ చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఒక తల్లిలా మళ్ళీ ఆవిడ దొరికింది నాకు.
అలాగే సంతోషం.
ఇప్పుడైనా మళ్ళీ ఉంటున్నానని చెప్పి నేను ప్రశాంతంగా ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎలా టైంలో ప్రాంకులు చేస్తారు నన్ను.
పోనీలే పోనీలే బిడ్డ, నువ్వేమి బాధపడకు బాధపడకు, మంచి లవర్ని చూసుకో, ఎంజాయ్ చెయ్యి.
ఏ నువ్వే చేస్తావా, మేము చేయలేవా కొత్తలో ప్రాంకులు?
చెయ్యండి చెయ్యండి, నెక్స్ట్ నేను చేస్తాను నేను ప్రాంకులు.
అలాగే.
గైస్ చూడండి, ఇది ప్రాంక్ అంట, ఇప్పటికే నాకు ఇంకా ఆగట్లేదు.
కళ్ళ నీళ్ళు తెప్పించేసాను నా కొడుకుని.
సరే ఇది ప్రాంక్ అంట, నెక్స్ట్ వీడియో ఉంటుంది చూడండి. ఇంకా వీడియో కంటిన్యూగా చేస్తాను, వీడియోలు కంటిన్యూగా చేస్తాను.
ఏ మాకు మాకు కళ్ళే తెప్పిందావా చెప్పు.
నెక్స్ట్ వీడియో ఉంటుంది చూడండి మీకు.
అలాగే అలాగే అలాగే.
వీళ్ళిద్దరికి ఏడిపించకపోతే నేను నా పేరు మార్చుకుంటా.
నేనా నేను ఏడవ ఏడవ నీకు మళ్ళీ ఏదో
Ready ready ready
సరే సరే సరే
వేసేసావు.
ready ready.
సరే గాయస్ చూడండి, నెక్స్ట్ వీడియో ఏడిపించకపోతే అప్పుడు ఉంటుంది.
తల్లి అంటే ప్రేమ వచ్చింది. అలాగే.